జై శ్రీరామ్. జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం యోగవాసిష్ఠ రామాయణంలోని ఉత్పత్తి ప్రకరణలో ఐందవోపాఖ్యానాన్ని చదువుకుంటున్నాం. ఇందు అనే కశ్యప వంశస్థుడైనటువంటి ఇందు అనేటువంటి బ్రాహ్మణ దంపతులకి పుట్టిన వారే ఈ 10 మంది పిల్లలు. తల్లి తండ్రి ఎప్పుడైతే కాలం చేశారో అప్పుడు ఆ పిల్లలు అనాథలై వాళ్ళు ఏం చేయాలో తోచక కైలాస పర్వత శిఖరం ఎక్కి మనం ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచించడము. అందుకు అన్నగారు ఏం చేశారు, మనం చిన్న చిన్న వాటి కోసం ఆలోచించవద్దు, శాశ్వతమైనది నిత్యము సత్యము అయినటువంటిది ఏదో దాని గురించి మాత్రమే మనం తపస్సు చేసుకుందాము, అందుకు మనందరం కూడా పద్మాసీనులు అవుదాము అని చెప్పేసి అనుకున్నారు. ఆ విధంగా తపస్సు చేసిన ఫలితంగా వాళ్ళు బ్రహ్మత్వాన్ని మాత్రమే కోరి తపస్సు చేయటము, ఆ బ్రహ్మత్వాన్ని వాళ్ళు పొందిన ఫలితంగా ఈ అనేకమైనటువంటి బ్రహ్మాండాలు, ఈ సూర్యుళ్ళు, ఈ వినీలాకాశము, ఈ జగత్ సమూహము ఏర్పడింది అని చెప్పేసి ఎవరినైతే బ్రహ్మదేవుడు అడిగాడో ఆ సూర్యుడు బ్రహ్మదేవుడికి చెప్పాడు. ఇదంతా విన్నాడు బ్రహ్మదేవుడు. అంతా విన్న తర్వాత నేను అద్వితీయుడు అనుకున్నాను, కానీ నేను కల్పాంతమందు విశ్రాంతి తీసుకున్న సమయంలో ఇంత జగత్సమూహం యొక్క సృష్టి జరిగింది, ఇన్ని బ్రహ్మాండాలు సృష్టింపబడ్డాయి, చాలా సంతోషం. మరి ఇక నాకు పని ఏంటి? నేను మళ్ళీ తిరిగి సృష్టి చేయవలసిన అవసరం ఏముంది, లేదు కదా అని ఆలోచించాడు. ఈ మాటని సూర్య భగవానుడికి చెప్పాడు. ఇంకా నేను సృష్టి చేయవలసిన పని ఏం లేదు కదా, సృష్టి ఆల్రెడీ జరిగిపోయింది. ఆ మాట ఎప్పుడైతే అన్నాడో ఆయన, ఆ సూర్యుడు, ఓ బ్రహ్మదేవ, నిర్మలమైన అద్దము ప్రతిబింబ క్రియ ఏ విధంగా చేస్తూ ఉంటుందో అదేవిధంగా ఉత్తములు తమకు ప్రాప్తించిన కార్యాన్ని వదలకుండా చెయ్యాలి కదా. మీకు బ్రహ్మాండాలు సృష్టించేటువంటి క్రియను అప్పగించాడు ఆ భగవానుడు. ఈ బ్రహ్మాండాలన్నీ కూడా సృష్టించేటువంటి ప్రక్రియని ఇచ్చాడు ఆయన. దానిని మీరు నిష్కామ బుద్ధితో ఆ భగవానుడు వద్దు అన్నంతవరకు మీరు చేయవలసిందే కదా. మనకు విధించిన కార్యాన్ని మనం చేసి తీరవలసిందే కదా. కాబట్టి యథాప్రాప్యమైనటువంటి కార్యాలని అసక్త బుద్ధితో చేయవలసిందే. మీరు నిష్కామ బుద్ధితో మీకై ప్రాప్తించిన కార్యాన్ని మీరు చెయ్యండి, కానీ వేరే బ్రహ్మాండాలు ఉన్నాయి కదా, నాకు ఇంకా పని ఏముంది అని మాత్రం మీరు వదిలేయటం అనేటువంటి ఒక ఉత్తమ కార్యము కాదు అని చక్కగా ఆయన స్నేహపూర్వకంగా ఒక సలహాని ఇచ్చాడండి.
ఎంత అద్భుతం అండి. అందుకే స్నేహితులు కూడా మంచివాళ్ళు ఉండాలి, చక్కగా ఆలోచన చెప్పేటువంటి స్నేహితులు ఉండాలి, ఉత్తములైన వాళ్ళు. ఈ విధంగా ఆయన సలహా ఇచ్చాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, సమస్త జగత్తుకి కారణము మనస్సే. ఏది కూడా సంకల్పం, మనసులో కలిగేటువంటి సంకల్పం ద్వారానే ఈ సృష్టి అంతా జరుగుతూ ఉన్నది. మన మనసులో ఏ ఆలోచన లేకపోతే ఏవీ లేవు. అక్కడ నిర్మలమైన మనసులో ఎలాంటి ఆలోచనలు రావు, ఎలాంటి సృష్టి జరగదు అంటారనమాట. కాబట్టి ఈ బ్రహ్మదేవ, సమస్త సృష్టికి కారణము మనస్సే. మనస్సే పరమపురుషుడు. ఈ ప్రపంచమంతా కూడా మనస్సంకల్పం వలన మాత్రమే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఐందవులు సామాన్యులైనప్పటికీ కూడా నిజానికి వాళ్ళు సాక్షాత్తు మీలాగా ఆ భగవంతుడి చేత సృష్టింపబడిన వారు కాదు. కానీ వారు వారి యొక్క స్వయం కృషితో, స్వజ్ఞానముతో వాళ్ళు సామాన్యులైనప్పటికీ కూడా అకుంఠిత దీక్షాబద్ధులై స్వప్రయత్నముచే అసామాన్య స్థితిని పొందారు. ఇది సామాన్యం కాదు కదండి. నిజంగా వాళ్ళు ఏవోవో చిన్న చిన్న కోరికలు కోరుకుంటే, ఇప్పుడు మనం విన్నాం కర్కటి లీలావతి కథలలాగా కోరుకుంటే అది కోరిక వేరు. వీళ్ళు ఏకంగా బ్రహ్మత్వాన్ని కోరారు. అంటే బ్రహ్మలాగా సృష్టి స్థితులు వేయాలని, సృష్టి కార్యాలు జరపాలన్నట్టుగా, అంటే అజరామరంగా ఉండిపోవాలి అన్నట్లుగా అనమాట. కాబట్టి వాళ్ళ కోరిక అసామాన్యమైనటువంటిది, అసామాన్యమైనటువంటి స్థితిని పొందారు. ఎందుకంటే మనసు యొక్క భావన చేతనే జీవుడు దేహత్వముని పొందుతున్నాడు. ఇది ఒక్కటే కాదు, బ్రహ్మత్వం ఒకటే కాదు, మనస్సులోని ఆలోచనల వలననే జీవుడు బ్రహ్మత్వాన్ని జన్మనేని పొందుతున్నాడు. వాళ్ళు ఈ దేహభావాన్ని వదిలేసి ధ్యాన దృష్టిలోకి వెళ్ళారు. అందుకే వారిని ఏమీ బాధించట్లేదు. ఓ బ్రహ్మదేవ, మీకై ఆ భగవాన్ ఇచ్చిన కార్యాన్ని మీరు తప్పకుండా సమభావంతో చేయవలసిందే కదా. సమస్త జగత్తుకి కారణము మనస్సే. మనస్సే పరమపురుషుడు. ఈ ప్రపంచమంతా కూడా మనస్సంకల్పము చేతనే ఏర్పాటవుతూ ఉన్నది. హైందవులు సామాన్యులైనప్పటికీ కూడా అకుంఠిత దీక్షతో వారు ఏది సాధించాలి అని అనుకున్నారో అటువంటి బ్రహ్మపదాన్ని పొందారు, బ్రహ్మత్వాన్ని పొందారు.
మనస్సు యొక్క భావన చేతనే జీవుడు దేహత్వాన్ని కూడా పొందుతున్నాడు. అంటే మనసులో బ్రహ్మత్వాన్ని పొందాలి అంటే బ్రహ్మత్వాన్ని పొందుతున్నాడు, దేహత్వాన్ని పొందాలంటే దేహత్వాన్ని పొందుతున్నాడు. కేవలము మనసులో ఉన్నటువంటి సంకల్పము చేత మాత్రమే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ దేహభావనే లేకపోతే జనన మరణాలు అనేటువంటి ఉండవు. అందుకే యోగులు అంతర్ముఖులై ఉంటారు. వాటికి జననము మరణము వాళ్ళని బాధించదు. అంటే పుట్టినా బాధపడరు, మరణించినా కూడా బాధపడరు. వాళ్ళు సుఖదుఖాలకి అతీతంగా ఉంటారు. మనసులో ఎలాంటి భావాలు వాళ్ళకి ఉండవు. వాళ్ళకి ఆ భావాలు ఉన్నంతకాలం వాళ్ళు యోగులు కాదు, సన్యాసులు కాదు. బ్రహ్మదేవ, ఈ కనిపించే దేహము మనస్సు యొక్క కల్పన మాత్రమే. బ్రహ్మదేవ, ఈ దేహాన్ని ఎంత బాధించినా కూడా మనస్సుకి అంటట్లేదు. మనస్సులో ఎలాంటి మార్పు ఉండదు. అందువల్ల హైందవులు కూడా అకుంఠిత దీక్షాకంకణబద్ధులై పూర్ణమైన మనస్సుతో పూర్ణముగా నింపి తామే బ్రహ్మలము అనేటువంటి ఆలోచనతో బ్రహ్మత్వాన్ని పొంది ఈ సృష్టిని చేశారు. చివరికి బ్రహ్మత్వాన్ని పొందిన వారే చివరికి వారి చిత్తాకాశంలో ఈ 10 బ్రహ్మాండాన్ని సృష్టించుకున్నారు. ఈ 10 బ్రహ్మాండాన్ని కూడా వారి వారి యొక్క చిత్తాకాశంలో వారు సృష్టించుకున్నారు. అటువంటి ఆకాశంలో ఉన్నటువంటి సూర్యులలో ఒక సూర్యుడిని నేను. అందులో ఒక కాల విభాగానికి చెందినటువంటి ఆ భాగాల్లో నియమింపబడిన వాడిని. కనుక బ్రహ్మదేవ, ఉత్తమ గుణ సంపన్నులు యథాప్రాప్త కార్యాలని ఆచరించుటే వారి యొక్క గుణ సంపద. మీరు కూడా మీకు విధించినటువంటి కార్యాన్ని నిర్మోహమాటంగా చేయండి. హైందవుల యొక్క ఆ 10 బ్రహ్మాండాలను చూసి ఇంకా నాకు సృష్టి చేయవలసిన అవసరం ఏముంది అనేటువంటి భావన విడిచిపెట్టండి. మీకు ప్రాప్తించిన, మీకు ఆ భగవాన్ని ప్రసాదించినటువంటి కార్యాన్ని మీరు నిర్విఘ్నంగా నెరవేర్చండి అంటూ ఈ బ్రహ్మదేవుడు అంటున్నాడు. వశిష్ఠ, ఆ సూర్యుడు నన్ను కూడా తిరిగి కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. అంతేగాని ఎందుకు ఇంకా నా పని ఏముంది అని నేను వదిలివేద్దాము అనుకున్నా, నిస్త్రాణంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా వదిలేద్దాము అనుకున్నాను. కానీ సూర్య భగవానుడు నన్ను ఈ విధంగా మేలుకొలిపి తిరిగి కార్యోన్ముఖుణ్ణి చేశాడు. కాబట్టి వశిష్ఠ, నిజానికి ఆ హైందవులందరూ కూడా తమ తమ యొక్క ఆలోచన ద్వారా, సంకల్పము ద్వారా, మనో దృఢ నిశ్చయము ద్వారా బ్రహ్మత్వాన్ని పొంది ఎలాంటి క్లేశాలు పొందకూడదు అనేటువంటి నిశ్చితాభిప్రాయంతో వాళ్ళు బ్రహ్మత్వాన్ని పొందారు. అది వారి స్వయం కృషి యొక్క ఫలితం. అలా స్వయం కృషితో పైకి వచ్చిన వారిని ఎవరు కూడా నిలపలేరు, ఆపలేరు. కాబట్టి వారిని ఆపటము నా శక్తి కూడా కాదు. వాళ్ళు సామాన్యమైనటువంటి పురుష ప్రయత్నం చేయలేదు. సాక్షాత్తు ఆ భగవానుడు నాకు ప్రసాదించినటువంటి బ్రహ్మత్వాన్ని నాకు అయాచితంగా భగవానుడు నాకు ప్రసాదించాడు. కానీ ఇక్కడ ఐందవులు స్వయం కృషితో సాధించారు. అలాంటి వాటిని ఎవరూ కూడా వారి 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 స్థానాల నుంచి వారిని తొలగించనులేము, వారిని ఆపగల శక్తి ఎవరికీ ఉండదు. సుప్రయత్నం యొక్క గొప్పతనం అది. అందువల్ల మనము సూర్యభగవానుడు చెప్పినట్టు యథాప్రాప్యమైనటువంటి కార్యాన్ని నాకుగా నేను చేసుకుంటూ వాళ్ళతో పాటు నా పని నేను, నా విధి నేను నిర్వర్తించడమే ఉత్తమమైనటువంటి కార్యమని నేను కూడా పూర్తిగా దృఢ నిర్ణయానికి వచ్చాను. అందుకే నేను సృష్టి కార్యక్రమాన్ని యథాప్రకారంగా చేసుకుంటూ వశిష్ఠ, శారీరక వ్యాధులు కానీ, మానసిక వ్యాధులు కానీ, శాపాలు, పాపదృష్టి ఇవన్నీ కూడా ఉన్నప్పుడు చిత్తము దేని మీద కూడా నిలబడదు. ఇవన్నీ పోయి నిర్మలత్వాన్ని పొందగలిగినప్పుడు మాత్రమే అంత గొప్ప బ్రహ్మత్వాన్ని పొందేటువంటి పరిస్థితి వస్తుంది. బాహ్య దృష్టినే కాదు, స్వప్నావస్థలో, సుషుప్తావస్థలో, ఈవెన్ తురియావస్థలో కూడా ఎటువంటి భావాలని కూడా లేకుండా ఉన్నవారు మాత్రమే ఇంత గొప్ప స్థితిని పొందుతారు. కాబట్టి సత్సంకల్పముతోటే అన్నీ కూడా మనము దాటవచ్చు, స్వసంకల్పముతోటి అన్నీ కూడా విస్తరించుకోవచ్చు. అన్నీ కూడా మన మనసు మీద ఆధారపడి ఉన్నది, మన ప్రయత్నం మీద ఆధారపడి ఉన్నది. మనం సాధించుకున్నా, విస్తరించుకున్నా, నిగ్రహించుకున్నా కూడా పూర్తిగా కూడా మన మనస్సే మనకి ముఖ్య ఆధారము. ఆ విధంగా ఆలోచించి నేను తిరిగి సృష్టిని చేస్తున్నాను అంటూ నా తండ్రి నాకు చెప్పారు. నాయనా రామ, ఈ ప్రకారంగా భగవంతుడి బ్రహ్మదేవుడు పూర్వం నాకు బోధించినదంతా కూడా నీకు చెప్పాను. ఇప్పుడు నీవు నేను చెప్పిన దాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించుకో. బాహ్యంగా నీవు చూసినటువంటి ఈ బాధలు, ఆనందాలు ఇవన్నీ కూడా అశాశ్వత, వారి యొక్క మనకల్పితాలు, పూర్వజన్మ కర్మల నుంచి వచ్చినవే, శాశ్వతము కావు. కాబట్టి అవి చూసి నేను భ్రాంతి పడకూడదు. నేను మనసులో దృఢ నిశ్చయుడనై నాకు భగవాను నిర్దేశించినటువంటి కార్యాన్ని చెయ్యాలి అనేటువంటి స్థిమితమైన మనసుని ఏర్పాటు చేసుకో అంటే వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి ఎంతో అనునయంగా చెప్పారండి. ఇది ఐందవోపాఖ్యానం. వాల్మీకి రచింపబడినటువంటి మోక్షోపాయంలో యోగవాసిష్ఠ రత్నాకరంలో ఉత్పత్తి ప్రకరణంలో ఐందవోపాఖ్యానం అనేటువంటిది 4వ అధ్యాయం సమాప్తం. 4 అధ్యాయాలు అయ్యాయి. చక్కగా ఆయన చెప్తున్నాడు, మనం వింటున్నాం. మన మనస్సు పరిపక్వం అవడానికి ప్రయత్నం చేసుకుందాం. వచ్చే సంచికలో మరొక ఆఖ్యానాన్ని విందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.